అట్లా పక్కకు పెట్టేసి, పక్కన పెట్టేసి వెనకాల అందరూ వచ్చేస్తారు. రైట్, అవి కూడా ఇట్లా వచ్చేయండి బాబు, ఇట్లా వచ్చేయండి అన్న. అట్లా పో రంగస్వామి. రైట్ స్వామి, ఎందుకంటే ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవరెడ్డి డిప్యూటీ సీనియర్ యంగ్స్టర్స్ చాలా సంతోషం వేస్తుంది. పిల్లలంతా అంతా చిన్న చిన్న యంగ్స్టర్స్. మనమంతా చప్పట్ల ద్వారా మాధవిరెడ్డి గారికి, రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుసు. To you, happy birthday to you, happy birthday Madhava Reddy గారు, హ్యాపీ బర్త్డే మాధవరెడ్డి గారు. చాలా సంతోషము. తెలుగుదేశం కార్యకర్తల మధ్యన, ఆనందోత్సవాల మధ్యన మన ప్రేమాలయ నిరాశ వసతి గృహంలో రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు జరగడం చాలా సంతోషము. అలా ఆరోగ్యంగా ఉండాలా, ప్రజలకు నిరంతరం సేవ చేస్తూ ఉండాలా. వారికి శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా రైట్ కొద్దిగా కొద్దిగా కొంచెం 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 రైట్ కొద్దిగా చిన్న పీస్ ఇవ్వండి. ఖాజాపీర్ గారు చిన్న పీస్ తుడుచుకో, జయమా ముక్కు తుడుచుకో. రైట్, చిన్న పీస్ తినిపించన్న చిన్న. Right, okay, right, very good. Right, తుడుచుకో. Right Ramanareddy గారు, రైట్ కూర్చో, ఇంకా కూర్చో ఇంద్రాణి కూర్చో. రమణారెడ్డి గారు జయమా కూడా ఇక్కడ ఉన్నారు చూడండి సార్. రైట్ రైట్, ఇంకొకరు ఎవరన్నా. రైట్, నా రమణారెడ్డి వెళ్ళు. రైట్, వెరీ గుడ్. ఇంకా మీరు చేసుకోండి అన్న, మీరు రైట్ రైట్ అక్కడ కూర్చోకు. రైట్, తినిపించుకోండి, మీరంతా తినిపించుకోండి. టిష్యూ పేపర్స్ ఇక్కడ ఉన్నాయి, అన్ని పీసెస్ చేసుకోండి. తీసుకోండి, ఆ పీసులు చెయ్యి, ఆ పీసులు చెయ్యి. మన చాలా పాత మిత్రులు, మన ఆత్మీయులు జిలాని గారు, క్రిస్టియన్ జిలాని గారు రావడం చాలా సంతోషం.
ఎట్లా జిమ్ పోతారు, కరిగేస్తారు కదా ఆడ.
ఈరోజు కడప పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో కడప ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈ వృద్ధులు నిరాశ్రయుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషకరం. కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు కడప నగర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు ఇంకా ఎన్నో పదవులు ఉన్నత స్థాయికి ఎదిగి మంచి మంచి పెద్ద పెద్ద పదవులు చేకూర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కడప నగర ప్రజల తరఫున, ముఖ్యంగా 44వ డివిజన్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.